చెత్త రాజకీయాలు చెత్త వేషాలు పలనాడులో చికలూరుపేటలో తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి నీళ్లు ఆపేసమైన ఆదేశాలు జారీ చేశారంట మరి ఈ చెత్త రాజకీయాలు ఎంతకాలం జరుగుతూ అర్థం కావట్లేదు ఈ విషయం మాత్రం చంద్రబాబు నాయుడు గారు తెలిసిన నేనైతే అనుకోను చంద్రబాబు నాయుడు మేము విజయవాడలో ఉంటున్నాం చంద్రబాబు నాయుడు గారి దగ్గరికి వెళ్ళి కొన్ని వందల వేల మందికి వెళ్ళి కూర్చుని అక్కడ నీళ్లు ఎందుకు పెరని అడిగితే ఈ రాష్ట్రం మొత్తం సెక్కొడుతుంది అక్కడ శాసనసభ్యులకి నేను గట్టిగా చెప్తున్నాను చర్చిల జోలికి మీరు వెళ్ళొద్దు మీరు మందిరాలకు జోలికి మీరు వెళ్ళొద్దు పవిత్రంగా ఆరాధన చేసుకునే స్థలాల జోలికి శాసనసభ్యులు మీరు వెళ్ళొద్దని తెలియజేస్తున్నాను దాదాపు అక్కడ లక్ష ఎనభై వేల నుంచి లక్ష మంది బిలీవర్స్ ఉన్నారు అక్కడ అంటే క్రైస్తవులు ఉన్నారు ఆయన మందిరంలో ఎంతమంది మీరు ఆరాధన నేను ఆపేస్తాను తెలుసా మీరు ఆ వాటర్ ఆపేయటం వల్ల ఎంత తప్పు చేస్తున్నారు తెలుసా ఈ సమ్మర్లో ఈ వేసవ కాలంలో ఎద్దరు ఉంటుంది మన పల్లెటూరు భాష ప్రకారంగా ఎద్దడంటే మరి రోజుకి మనం పది లీటర్లు దగ్గర ఆరు ఏడు లీటర్ల పైన తాగుతాం ఇంకా ఎక్కువ తాగుతాం ఎందుకు తాగుతామంటే మన దాహం తీరాలనే ఉద్దేశంతో మరి ఇలాంటి వేసవకాలంలో నీళ్లు ఆపాలన్న ఆలోచన ఒక ఎంత కుసంస్కారంగా చేస్తున్నారో తెలుసా ఇది లోకల్ రాజకీయం తప్ప రాష్ట్ర రాజకీయం మాత్రం కాదు జాతీయ రాజకీయం కాదు ఇది లోకేష్ గారికి చంద్రబాబు నాయుడు గారు వాళ్ళు అలా ఇలాంటి వాటిని సహించిన వాళ్ళు మరి మళ్ళీ నిన్న నేనేం కోరుకున్నానంటే అక్కడ అధికారులను నిన్న గౌరవంగా హెచ్చరిస్తున్నాను మీరు అక్కడ వాటర్ పంపించండి క్రైస్తవులందరూ పేదవాళ్ళందరూ అక్కడ ఆ పేదవాళ్ళందరికీ మంచి మంచి మీరు కనుక ఆపితే కనుక ఇది ఎంతో శాపము పాపం అని తెలియజేస్తున్నాను నేనేమంటానంటే కొంతమంది అధికారులు ఆయన దగ్గరికి వెళ్తున్నారు షాలం గారు రాజు గారి దగ్గరికి ఎందుకు వెళ్తున్నారు దానికి పర్మిషన్ ఉందా దీనికి పర్మిషన్ ఉందా దానికి పర్మిషన్ ఉందా అని చెప్తున్నారంట దానికి పర్మిషన్ ఉందా దీనికి పర్మిషన్ ఉందా అని చెప్తున్నారంట కాబట్టి ఎందుకు అలా అలా చేస్తారో నాకైతే అర్థం కావట్లేదు ఎందుకంటే మరి పర్మిషన్స్ కోడిపందాలకి లేకపోతే పేకట క్లబ్బులకి వీటికి మాత్రం పర్మిషన్ ఇస్తారా దేనికి పర్మిషన్ కావాలి మీకు దేనికి పర్మిషన్ కావాలి అసాంఘిక కార్యక్రమాలు జరిగితే పర్మిషన్ కావాలి లేకపోతే ఘోరమైన మరి అశ్లీలత డాన్స్ వేయడానికి దాని పర్మిషన్ కావాలి చెట్లూరుపేటలో మీకు తెలుసు కదా అనేకమైన జాతరలు జరుగుతున్నప్పుడు మరి అక్కడ పర్మిషన్లు ఉన్నాయా అక్కడ బట్టలు తీసుకుని చిందులేస్తున్నారు అక్కడ ప్రజలందరూ తాగి చిందులేస్తున్నారు హైందవులు మేము గౌరవిస్తున్నాం ఎందుకంటే మరి ఈ ప్రజలు మన మన పిల్లలు పాడైపోతున్నారు జాతరలకు వెళ్ళి మన పిల్లలు మరి పాడైపోతున్నారు వేషాలు వేసుకుంటూ తాగుతూ చిందులేస్తూ ఈ కల్చర్ అనేది మనం మార్పు చెందాలి హైందవులు కూడా వారి దేవతారాధన దేవుళ్ళని ఆరాధించుకునే క్రమాన్ని గౌరవంగా చేసుకోమని నేను సలహా ఇస్తున్నాను కాబట్టి చిలకలూరుపేటలో షాలమరాజు గారి యొక్క మందిరంలో ఆ పేదవాళ్ళు ఎనభై వేల మంది దగ్గర నుంచి లక్ష మంది ఉన్నారు అక్కడ వాటర్ ఆపడానికి వీల్లేదని నేను మిమ్మల్ని తెలియజేస్తున్నాను మరి కృష్ణ కృషిమ్మ నాయుడు నాకు చాలా ఫోన్లు వచ్చినాయి ఉదయాన్నే చాలా ఫోన్లు వచ్చినాయి ఏమండీ రాజు గారి చర్చికి నీళ్లు ఆగిపోయారంట అని నేను అంత బాధపడ్డాను అరే ఆ చర్చికి అని కాదు ఏ హిందూ టెంపుల్ కూడా నీళ్లు ఆపకూడదు ఏ మసీదు కూడా నీళ్లు ఆపకూడదు ఎందుకు ఆపకూడదు తెలుసా అక్కడ ప్రజలందరూ దాహంతో ఉంటారు ఈ వేసవ కాలంలో ఆ పని చేశారని తెలియగానే మాకు చాలా బాధ వేసింది రేపు రేపటిలోగా అక్కడ గనక మరి చిలకలూరిపేటలో రాజు గారి చర్చికి గనక నీళ్లు గనక వెళ్ళలేదని గనక తెలిస్తే మేము వెళ్ళి చంద్రబాబు చంద్రబాబు నాయుడు గారి దగ్గర కూర్చుంటాం గుర్తుపెట్టుకోండి వందల మంది వెళ్ళి ఇక్కడ కూర్చుంటాం చంద్రబాబు నాయుడు గారికి ఆయన గట్టిగా మేము అడుగుతాం చంద్రబాబు నాయుడు గారి దగ్గర నుంచి ఖచ్చితంగా అక్కడ శాసనసభ్యులకి అక్షింతలు పడేటట్టుగా జరుగుద్ది తర్వాత నెక్స్ట్ మ్యాండెట్ చెక్కులూరు టీడీపీ మ్యాండెట్ ఎవరికి రాదు గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారికి రాజకీయాలు చాలా బాగుంటాయి ఇలాంటి కుహన రాజకీయాలు ఆయన చేస్తారు నేనైతే అనుకోను లోకేష్ గారు కూడా మంచి డిగ్నిటీగా చేస్తారు అలా నేనైతే అనుకోను తర్వాత నేనేమంటానంటే పవన్ కళ్యాణ్ గారు ఈ పవన్ కళ్యాణ్ గారు వారు కూడా స్పందించాలండి అన్ని విషయాల్లో అది ముస్లింలకి స్పందించాలి హిందువులకి స్పందించాలి అందరికి స్పందించాలి నేను మొన్న ఏమనుకున్నానంటే మొన్న విశాఖపట్నంలో హిందూ టెంపుల్ దగ్గర గోడ కూలి మంది చచ్చిపోయారు కదా ఈ విషయంలో గనక నేనేమనుకున్నానంటే జగన్ గారు కనుక ఆరో ఈ ఈ టర్మలో జగన్ గారు కానీ ముఖ్యమంత్రి అయితే ఓ మరి ఎంతగానో క్రైస్తవ ముఖ్యమంత్రి హిందూ దేవాలయాలకి అన్యాయం చేస్తారని ఓ ఊదర మరి చంద్రబాబు నాయుడు గారు మరి ఆయన హిందూ ముఖ్యమంత్రి అయినప్పటికీ కూడా మరి ఇక్కడ ఇలా ఎందుకు జరుగుతున్నాయి కాబట్టి తప్పులు అనేది అన్ని అన్ని ఆ పార్టీల్లో జరుగుతూనే ఉంటాయి మరి కొన్ని కంట్రోల్ ఉండవు అది ప్రధానికి పార్టీల మీద మనం రుద్దకూడదు క్రైస్తవులంగా మనం జంట్ల మీద కొన్ని మంచి రాజకీయాలు చేయాలి ఈ చెత్త రాజకీయాలు చెట్లూరిపేటలో ఇలాంటి చెత్త రాజకీయాలు జరుగుతున్నాయని తెలియదు రాజు గారు నేను ఎప్పుడూ షాలీం రాజు గారిని భౌతికంగా చూడాల అది చెన్నై నుంచి ఒకసారి కారేసుకు వస్తున్నప్పుడు మరి ఆయన చర్చి ఎలా ఉందో చూద్దామని వెళ్ళానండి అక్కడ ఆ చర్చిలో పేదవాళ్ళు ఉన్నారు అక్కడ షాలీం రాజు గారు మీరు కలుస్తారా నాయుడు గారు పాస్టర్ అని కొంతమంది అస్టెంట్ పాస్టర్లు అడిగితే నేను ఆయన కలవాలండి జస్ట్ చర్చి ఆర్కుడి చూద్దామని వచ్చాను అని చెప్పాను అక్కడ ఎంతోమంది పేదవాళ్ళు వచ్చి ప్రార్థన చేసుకున్నారు వచ్చినా భోజనాలు పెట్టి పంపిస్తున్నాడు ఆయన మరి ఉచితంగా మరి భోజనాలు పెట్టి పంపిస్తాడు అదేంటి అది ఎలాంటి పథకాలు కాదు కేవలం యేసు ప్రభు ప్రేమతో ఆయన అట్లా భోజనాలు పెట్టి పంపిస్తున్నాడు షాలీం రాజుగారు అంటే ఈ రాష్ట్రంలోనే కాక దేశంలోనే ఒక ఎక్కువగా గౌరవం ఉంది ఆయన అద్భుతమైన దాన్ని ఏమంటారంటే పాటగాడు అద్భుతమైన గాత్రం ఉంది నేనేమనుకున్నానంటే ఒకసారి మనకు సినిమాల్లో పాటలు పాడతారు జేసుదాస్ అని ఆ జేసుదాసు స్వరము ఈయన లాగా ఉంది ఏంటి అనుకున్నాను తీరా చూస్తే లిప్ మూమెంట్తో అనుకున్నాను ఫస్ట్లో శాలేం రాజు గారు కాదు కాదు శాలేం రాజు గారు స్వరమే మాధుర్యం షాలీం రాజు గారు స్వర్వే మాధురే పల్నాడులో మరి దాన్ని ఏంటంటే సెలయేర్లు పల్నాడులో ఉండలేదు నాకు తెలియదు కానీ సెల ఏరు లాగా ఉంటుంది ఆయన గొంతు అలాంటి వేల మంది లక్షల మంది అభిమానులు చెందిన ఆ గొంతుకి మీరు నీళ్ళు ఇవ్వడానికి ఆపేస్తున్నారంటే ఖచ్చితంగా చెప్తున్నాను అక్కడ శాసనసభ్యులు మంత్రి గారిని ఏ మరి ఏ సుప్రభునామాలు హెచ్చరిస్తున్నాం చంద్రబాబు నాయుడు గారు మీకు అక్షంత ముందే చర్చిల జోలికి రావద్దు చిలకలూరిపేటలో చర్చలు జోలికి రావద్దని తెలియజేస్తున్నాను మళ్ళా చెప్తున్నాను ఇలాంటి పరిస్థితిని మనం అధిగమించాలి మధ్యస్వార్త ఇరవై నాలుగో అధ్యాయం పన్నెండవ వచనంలో యేసుక్రీస్తు ప్రభువారు కొండ మీద సారీ ఆ యేసుక్రీస్తు ప్రభు ఆయన చివరి రోజుల్లో సిలువెక్కే ముందు ఆయన ఒక అద్భుతమైన సందేశం చేశారు ఆ సందేశం అంటే అక్రమము విస్తరించడ చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుంది అక్రమము విస్తరించడ చేత అనేకుల ప్రేమ చల్లారిపోతుందని చెప్పాడు అక్రమాలు పెరిగిపోతాయి రాజు గారు అక్రమాలు పెరిగిపోతున్నాయి మరి అన్ని ప్రాంతాల్లో పెరిగిపోతున్నాయి నా బాధ అంటే తెలుసా నేను యేసు ప్రభు మరి ఇలాంటి రోజులు చూస్తే నేను అనుకోలేదు పోతున్నాను ఈ క్రైస్తవ్యములకు అన్యాయం జరుగుతుందని నేను అనుకోలేకపోతున్నాను దయచేసి మధ్యస్థ వార్త ఇరవై నాలుగు పన్నెండు ప్రకారంగా మరి అక్రమాలు పెరిగిపోయినా కూడా మనలో ప్రేమ చల్లారటానికి వీల్లేదు మనం అందరినీ ప్రేమిస్తూనే ఉంటాం ఏ సుప్రభు వారు ఆనాడు మీకు నీళ్ళు ఇవ్వటం కాదు ఆనాటి కలలో రోమా గవర్నమెంట్ యేసుప్రభాన్ని తొమ్మిది గంటలకు సిలువు భుజానేస్తే ఆయన కలవరి సిలువుకి వెళ్ళేసరికి దాదాపు ఆ ఎన్నో గంటల గంటలు నా లాక్కుడు ఐ మీన్ సారీ తొమ్మిది గంటలకు ఆయన సిలువెక్కారు సిలువెక్కిన తర్వాత మూడు గంటల వరకు సిలువులు ఉన్నారు దాదాపు అన్ని గంటల సేపు దాహం దాహం అడిగి అడిగినా మరి రోమన్ గవర్నమెంట్ వాళ్ళు అక్కడ ఉన్న అధికారులు మంచినీళ్ళు ఇవ్వలేదు మంచి ఇది గుర్తు చేసుకుందాం శాలీం రాజు గారు మనం లేకపోతే ఇది ఇది గుర్తు చేసుకుందాం క్రైస్తవ లోకం మనం ఈ వీడియో క్రైస్తవులకు మాత్రమే ఈ వీడియో క్రైస్తవులకు మాత్రమే ఇంకా ఖచ్చితంగా చెప్పాలంటే అయిన క్రైస్తవులకి మాత్రమే ఈ వీడియో ఎందుకంటే నీతిగా జీవించేవాడికి ఇలాంటి హార్ష్ టాకింగ్ అనేది వస్తుంది నేను మరలా చెప్తున్నాను ఈ విధంగా మరి రోమా సామ్రాజ్యంలో వారు ఎక్కడైనా వాటర్ ఇవ్వలేదు ఆయనకి తర్వాత ఎప్పుడు పోయి ఇచ్చారు ఏం ఇచ్చారో చేదు నీళ్ళు ఇచ్చారు చీరక ముంచి చేదు నీళ్ళు ఇచ్చినట్టుగా బైబిల్ తెలియజేస్తుంది యేసుప్రభారు శిష్యులుగా ఆయన ఫాలోవర్స్గా ఆయన ప్రేమ ధరించుకున్న మేము మేమైనా రాజు గారైనా ప్రవీణ్ పగడాల గారు లాంటి వాళ్ళైనా మేమందరం ప్రేమం ధరించుకున్నాం ముఖ్యమంత్రి చంద్రబాబు గారు దయచేసి మీరు ఆ చలకలపేట శాసనసభ్యులను మందలించండి ఆ మంత్రి గారిని మందలించండి అక్కడ ఉన్న అధికారులు సస్పెండ్ చేయమండి జ మతాల జోలికి క్రైస్తవ జోలికి ఎలా ఎలా వస్తున్నారు మరి భవిష్యత్తులో గవర్నమెంట్స్ ఏదైనా ఉండాలన్నా క్రైస్తవులు డిక్లేర్ చేసింది గవర్నమెంట్ అవుద్ది అది గుర్తుపెట్టుకోండి నేనేమంటానంటే అసలు హిందూ ముఖ్యమంత్రి ఉండాలా క్రైస్తవ ముఖ్యమంత్రి ఉండాలా రాష్ట్రానికి అని ఎవరో ప్రశ్నించారు మొన్న నేనేమనుకున్నానంటే జగన్ గారి ప్రభుత్వం చూసాం చూసినప్పుడు అప్పుడు ఏమైందంటే క్రైస్తవులకు ఎంతో మేలు చేద్దామని జగన్ గారు అనుకుంటే చేనేలా అక్కడ దేవాలయాలు రాజకీయాలు చేశారు అందుకే నేను మనసులో ఏమనుకున్నాను ఇది నా వ్యక్తిగత అభిప్రాయం హిందూ ముఖ్యమంత్రి మన రాష్ట్రానికి ఉండాలి అనుకునిపించింది ఎందుకు ఎక్కడైనా దేవాలయ దగ్గర ప్రాబ్లం వస్తే క్రైస్తవుల మీద పడి ఆడరు కాబట్టి హిందూ ముఖ్యమంత్రి ఉంటేనే మనకి మేలు అని అనుకున్నాను కొన్నిసార్లు కాబట్టి మరి మన జీవితాలు చూస్తే మనందరూ చూస్తున్నారు అధికారులు అడుగుతున్నారంట వచ్చి ఏ పర్మిషన్ ఉందో అక్కడ పర్మిషన్ ఉందా ఆ పర్మిషన్ ఉందా ఈ పర్మిషన్ ఉందా ఏ పర్మిషన్ కావాలి మీకు నేను అడుగుతున్న అధికారులకు ఏం పర్మిషన్ కావాలి మీకు మీ చేతనైతో చార్జ్ చేసుకోండి మీ వచ్చి అరెస్ట్ చేసుకోండి కాబట్టి కానీ మీరు చెడ్డ చెడ్డ వాటికన్నిటికీ పర్మిషన్ లేకుండా వదిలేస్తున్నారు కోడి పందాలు ప్యాకట క్లబ్లని గుర్తుపెట్టుకొని దేశమంతా లంచగొనితంతా నిండిపోయింది షాలేమరాజు గారు గట్టిగా ఉన్నాడు పది ఎకరాల్లో చర్చి కట్టాడు కోట్లు కోట్లు ములుగుతున్న అధికారులు అనుకున్నారా అక్కడ కనుక బలవంతంగా ఆయన దగ్గర డబ్బు తీసుకోవాలని కనుక అనుకుంటే ఆ డబ్బు మీకు శాపంగా పట్టుకుంటుంది అధికారులారా నేను అనుకుంటాను కేఏ పాల్ గారిని అందరూ రాజకీయ నాయకులు రాష్ట్ర రాజకీయ నాయకులు కేంద్ర రాజకీయ నాయకులు ఫండ్ అడిగారు అప్పట్లో కేఏపాల్ గారు ఉంటే ఇచ్చేవాడు లేవు కాబట్టి ఇవ్వలేదు అని చెప్పేసరికి అందరూ పక్కబట్టారు ఈ పార్టీ ఆ పార్టీ కాదు అందరూ పక్కబట్టారు శాల రాజు గారు మీరు గుర్తుపెట్టుకోండి మీరు కూడా ఓ మరి ధైర్యంగా ఉండండి ఖచ్చితంగా ప్రేమ చల్లారకూడదు అందే భవిష్యత్తులో పాస్టర్లు అని మనం రాజకీయాల్లో రావద్దు షాలీం రాజు గారు మీ ప్రసంగాలు నేను ఏంటంటే భవిష్యత్తులో మీరు రాజకీయాల్లోకి వస్తారేమనుకుంటున్నాను నేను అనిపిస్తుంది నాకు మీరు రాజకీయాలు రావద్దు మనం రాజకీయ విషయంలో మనము ప్రమోట్ చేసే విషయంలో మనం చేయొచ్చు తప్పలేదు కానీ రాజకీయాలకు మీరు రావద్దు అదే సుమధర్మ చక్కటి గానాలతో మరి ఈ ప్రపంచాన్ని లేకపోతే క్రైస్తవ లోకాన్ని ఏసర్ గారు మరణించారు ఆయన వెళ్ళిపోయాడు ప్రభు దగ్గరికి అలాంటి స్థానంలో జిరాక్స్గా మీరు వచ్చారు కాబట్టి షాలిమరాజు గారు మీరు రాజకీయాలకు రావద్దని నేను తెలియజేస్తూ మనం ప్రార్థన చేద్దాం ఎన్ని అక్రమాలు జరిగినా ఎన్ని అక్రమాలు జరిగినా ఒకవేళ అక్కడ వాటర్ రాకపోతే విజయవాడ నుంచి ట్యాంకర్లు పంపించమంటే పంపిస్తాం మేము విజయవాడలో ఎంతోమంది ఉన్నారు గొప్ప గొప్ప క్రైస్తవులు మేము ట్యాంకర్లతో పంపించి సిగ్గన్న వస్తుంది అధికారులకు అక్కడ ఉన్న అధికారులకి చంద్రబాబు నాయుడు గారు గౌరవం చెప్తున్నాం ఆ అధికారులకి ఈ వీడియో కనుక చూస్తే మేము చంద్రబాబు గారి దగ్గరికి వెళ్ళి అక్కడ మీకు అక్షంతలు వేయించే పరిస్థితి అక్కడ మీకు తీసుకురావద్దు మా సంగతులు మీకు చెప్తున్నాను మేము గౌరవంగా మరి స్నేహంగానే మేము వెళ్తాం మాకెవరితో మరి కొట్టే ఉద్దేశం మాకు లేదు ఒక ఫ్యాక్షనిస్ట్గా ఉన్న నా ఫ్యామిలీలో ఒక మటల్ చేసి మా ఫ్యామిలీలో ఇంత ప్రేమను చూపించిన యేసుక్రీస్తు క్రీస్తు ప్రభారు ఆయన సేవకులకు ఇబ్బంది జరుగుతుంటే నేను ఎందుకు ఆగుతాను బైబిల్లో మరలా చెప్తా ప్రతి మాట కోర్టు చేస్తాను తెలుసు భర్త మూడు ఏళ్ళలో ఆ రావో ఉగ్రతను వాడు మీకు బుద్ధి చెప్పువాడు ఎవడని బార్తీస్ విచ్చోహ అని చెప్తాడు అదే స్టాండ్తో నేను మాట్లాడుతాను ఈ పాస్త గారు రౌడీగా మాట్లాడతాను మీరు ఎవరు అనుకోదు ఇది రౌడీతనం కాదు ఇది బుద్ధి చెప్పేతనం రౌడీజంలో వేరే యాంగిల్స్ ఉంటాయి ఆ యాంగిల్స్ నేను తీను అవన్నీ చచ్చిపోయి అవన్నీ చచ్చిపోయినాయి మేము వాడిన ఆయుధాలకు తుప్పులెక్కేసినాయి వాడితో మాకు సంబంధమే లేదు ఈ ప్రేమ ఆయుధం తప్ప ఏ ఆయుధాన్ని మేము తీసుకోం దయచేసి మరి చిలకలూరిపేటలో పల్నాడు ప్రాంతంలో అక్కడ ప్రజలందరికీ నీళ్లు పంపించమని నేను కోరుకుంటున్నాను ఒకవేళ నీళ్లు ఇంకా రెండు మూడు రోజులు కనుక నీళ్లు వెళ్ళలేదని మా విజయవాడ కనుక తెలిస్తే చంద్రబాబు నాయుడు గారు అక్కడికి వస్తాడు గుర్తుపెట్టుకోండి అక్కడ శాసనసభ్యులను హెచ్చరిస్తున్నాను చంద్రబాబు నాయుడు గారు చెలకలూరుపేట వచ్చి షాలీం రాజు గారు చర్చలో కూర్చుంటాడు అది గుర్తుపెట్టుకోండి చంద్రబాబు నాయుడు గారు సెక్యులారిటీ పాటిస్తాడు దయచేసి మీరు నేను నేను గౌరవిస్తాను చంద్రబాబు గారిని మరి ఒక నియోజకవర్గంలో మూడు లక్షల మంది ప్రజలు ఉంటారు దాదాపు నాలుగు లక్షల మంది ప్రజలు కూడా ఉంటే ఉండొచ్చు నేనేమంటానంటే లక్ష మంది ప్రజలు ఆ చిలకలు పెట్టి రాజు గారి చర్చలు ఉంటారు ఆయన కనుక యూ టర్న్ తీసుకుంటే ఆయన ఎవరు నిర్ణయిస్తే వాళ్ళే అక్కడ ఎమ్మెల్యే గుర్తుపెట్టుకోండి ఆయన యూ టర్న్ తీసుకుని ఎవరు నిర్ణయిస్తే ఆయన అక్కడ శాసిస్త రాజకీయాలని కానీ రాజు గారు మాత్రం మీరు రాజకీయాలకు రావద్దు చక్కటి పాటలతో చక్కటి ప్రసంగాలతో ప్రజలందరి మారు మనసు దిశగా నడవండి ఒకవేళ మీరు ఎమ్మెల్యేగా పోటీ చేస్తే గెలవచ్చు కానీ ఈ చెత్త రాజకీయాలు రాజు గారు ఇది చెత్త రాజకీయాలు ఓట్లకి అమ్ముడుపోయే రకం యేసు ప్రభావం పార్టీ పెట్టిన వాడగొట్టే జీ జనాలండి ఈ జనాలు ఏ గారు పార్టీ పెట్టాం వాడకొట్టేస్తారు అంబేద్కర్ గారు పార్టీ పెట్టాం వాడగొట్టేస్తారు కాబట్టి మనం పిలువబడిన అభిషేకంతో ముందుకెళ్ళాలి తప్ప ఈ చెత్త రాజకీయాలు మనం చేయొద్దు మనం గౌరవంగా ప్రార్థన చేద్దాం మనం ప్రమోట్ చేద్దాం మరి ఆ చెలుకులు పేట అందరినీ బ్లస్ బ్లస్సింగ్ అవుద్ది దాంతోపాటు ఆంధ్రప్రదేశ్ అంతా హ్యాపీగా ఉన్నది కోరుకుంటాను ఈ భూమి ఒకరి సొత్త ఈ భూమిలో నీళ్ళన్నీ ఒకటి సొత్తా ఒక పార్టీ సొత్తా అందరు ఈ భూమిలో నీళ్లు ఎవడైనా సరే ఈ భూమిలో నీళ్లు టచ్ చేయొద్దని ఎవడని అన్నాడా అక్కడికి సీఎం గారు వస్తారు నీళ్ళు అనేది ఈ వేసవకాలం చాలా చాలా విలువైంది నీళ్ళు అనేది కాబట్టి కొన్ని పండగల్లో కోడి పందాలకి లేకపోతే ఆ ఎన్నిటికి పర్మిషన్ ఇచ్చే అధికారులందరినీ అడుగుతున్నా అది రాజు గారిని బెదిరిస్తారండి మీరు అధికారులరా ఏంటి బెదిరింపు అది ఉందా దీనికి పర్మిషన్ ఇది ఉందా అని అడుగుతున్నారంటగా మీరు ఏం కావాలి మీకు డబ్బులు కావాలా లంచాలు కావాలా షాలీం రాజుగారు ఇవ్వడు ఏసుప్రభు బిడ్డ మీకు లంచాలు ఇవ్వరు మీరు ఎంతకాలం తిరిగినా కూడా మీ టైం వేస్టే మీరు చేత అయింది మీరు చేసుకోండి మా చేత అయింది మేము చేసుకుంటాం యేసు ప్రభు నామంలో మాకు రాజులే కథలు వస్తారు మా జీవితాలకు గుర్తుపెట్టుకోండి రోడ్ల మీద మేము రాకూడదు మందిరాలకు ఈ మందిరం కాదు హిందూ టెంపుల్ జోలు కూడా వెళ్ళొద్దు అక్కడ నీళ్ళు ఆపడానికి వీల్లేదు మసీదులకు కూడా నీళ్ళు ఆపొద్దు కాబట్టి మనందరం కూడా సస్యశ్యామలంగా అనదములగా మనం కలిసి ఉందాం మరి ఈ మాటలు నేను తెలియజేస్తాను శాలీం రాజు గారిని ఈ చెత్త రాజకీయాలు మనకు వద్దని నేను మీకు తెలియజేసుకుంటూ మరి మరి కూర్చుంటే మంత్రులందరినీ కూడా హెచ్చరిస్తూ ఈ మాటలు నేను ముగించాలని ఇష్టపడుతున్నాను గాడ్ బ్లస్ దేవుడు తండ్రి సన్నిధి మినిస్ట్రీస్కి దేవుడు మరి చక్కటి యేసు ప్రభు వరకు ఆ పరిచయం కొనసాగును గాక ఆమెన్ థ్యాంక్ యూ